Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను ఈరోజు ఈ జిల్లాల వారికి విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈరోజు ఈ జిల్లాల వారికి రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏ రైతులకి యొక్క డబ్బులు పడుతున్నాయి, ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడవనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలామంది ఏంటంటే రైతు భరోసా కోసం ఎదురు చూసి ఆగిపోవడం జరిగింది, రైతు భరోసా పైసలు పడతలేవని. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్పుడు ఇప్పుడు అని చెప్తుంది, కానీ రైతు భరోసా పైసలు అయితే ఇప్పటివరకు కూడా పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే చేయలేదన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అరకొరగానే నిధులైతే విడుదల చేస్తుంది, కానీ ఇప్పటివరకు పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా రైతు భరోసా పడినటువంటి దాఖలాలు అయితే లేవన్నమాట. ఇక రైతు భరోసా కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు వస్తాయా రావా, ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు స్పష్టంగా నేను తెలియజేస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం చెప్తూ ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలైతే కాలేదు. మరి ఈ రోజు నుంచి ఏమైనా ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, రైతు భరోసా ఎవరికి వేస్తారు, ఎవరికి వేయరు, అలాగే pmkisan ఎవరికి వస్తాయి, ఏ తేదీన వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అయితే తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా సాయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. కానీ రైతు భరోసా అనేది అరకొరగానే నిధులైతే విడుదల చేయడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఈ యొక్క రైతు భరోసాను విడుదల చేయలేదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి అరకొరగానే యొక్క డబ్బులను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. మరి ఈ యొక్క డబ్బులు అనేది సక్రమంగా జమ కాకపోవడంతో రైతన్నులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. డబ్బులు ఎందుకు జమ కాలేదు, ఎందుకు రైతులకు వేయలేదని చెప్పేసి. మరి ఎట్టకేలకు ప్రభుత్వం స్పందించి ఈ రైతు భరోసాను రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 2 ఎకరాల నుంచి మనకు 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని విడుదల చేస్తామని చెప్పారు. అయినా కూడా ఇక్కడ ఇంకా మనకు యొక్క పైసలు అయితే జమ కాలేదని చెప్పేసి రైతన్నులు అయితే చెబుతూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలుపుతూ కూడా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఈ యొక్క డబ్బులను జమ చేయడానికి అవకాశం లేదు. మరి జమ చేయడానికి అవకాశం లేదు. ఎందుకు లేదంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయలేకపోయింది ఇప్పటివరకు కూడా. మరి వాటన్నిటిని కూడా పక్కన పెట్టి రైతుల సంక్షేమం కోసం రైతులకు మేలు చేసేందుకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చారు. కొన్ని కొన్ని వాటిని మాత్రమే అమలు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతు రుణమాఫీని అయితే ప్రస్తుతానికి తీసుకొచ్చారు గతంలో. మరి ఇప్పుడు రైతు భరోసాను తీసుకొచ్చారు. మరి ఈ విధంగా డబ్బులు వేస్తున్నారు కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి ఎవరికి పడుతున్నాయి, ఎవరికి ఏ జిల్లాల వారికి అంటే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారో ఆ రైతులకు మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులకు మనకి యొక్క డబ్బులు అయితే ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది, రైతుల ఖాతాల్లోకి డబ్బులను ఎలా జమ చేయాలి ఏంటి అనేసి. మరి రైతులకు ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను జమ చేస్తుంది కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 26న యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు 4.41 లక్షల మందికి, ఆ తర్వాత 17.303 లక్షల మంది రైతులకు 1 ఎకరా వరకు కూడా నిధులు వేశారు. ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు 2 లక్షల లోపు రుణమాఫీ కూడా 28.35 కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 24,76,150 మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క స్థాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు 4 నుంచి 10 ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.